Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దీనికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇద్దరు భార్య భర్తలకి గొడవ వచ్చిందంట. గొడవ వచ్చి, నీలాంటి వాడితో నేనుండడం ఏంటి, నేను కాబట్టి నీలాంటి వాడి దగ్గర కాపురం చేస్తున్నాను, నా వల్ల ఏ పని కాదు, నేను నీతో ఉండలేను అని భార్య వెళ్ళిపోతూ ఆయనకు తల మీద వెంట్రుకలు లేవంట, మొత్తం తలంతా బోడిగా అయిపోయిందంట. నీలాంటి బోడిని ఎత్తోడితో నేను కాబట్టి ఉంటూ ఉన్నాను అని గొడవపడి వెళ్ళిపోయిందంట. ఆయన చాలా చాలా బాధపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రభువా, నా భార్య వెళ్ళిపోయినందుకు నాకు బాధ లేదయ్యా, ఏమో ఆమె ఇష్టం, ఒకవేళ ఇష్టం లేకపోతే పోయింది, నన్ను బోడినెత్తోడు అన్నందుకు నాకు చాలా బాధ ఉందయ్యా అని దేవుని దగ్గర ఏడుస్తూ ఉన్నాయంట. కొన్ని విషయాలు మనం ఎవరికి చెప్పుకోలేము, దేవుని దగ్గర ఏడుస్తాం. నా దేవుడు, నా తండ్రి, నా కొండ, నా కోట, నా ఆశ్రయం అని దేవుని దగ్గర మనం బాధపడుతూ ఉంటాం. అలాగే ఈయన కూడా దేవుని దగ్గర బాధపడి ఏడ్చి ప్రార్థన చేసుకున్నాక దేవుడు ఒక తలంపిచ్చాడంట ఆయనకి. ఏమనంటే, నువ్వేం బాధపడద్దు, పలానా ప్రాంతంలో నా సేవకుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడు, నువ్వేం చేయాలో ఆయన చెప్తాడని చెప్పాడంట. ఏంటయ్యా డల్గా ఉన్నావు, ఏమైంది అని ఆ దైవజనుడు అడిగాడంట. అంటే ఈయన అన్నాడంట, ఏం లేదయ్యా, నా భార్య తన ఊరికి వెళ్ళిపోయింది, చాలా అవమానపరిచి వెళ్ళింది, నీ దగ్గర అస్సలు ఉండను, నేను కాపురం చేయను, నాకు అసలు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోయింది, చాలా దుఃఖం వస్తూ ఉంది నాకు అని చెప్పి బాధపడినా అంట. అప్పుడు ఆ దైవజనుడు అన్నాడంట, సున్నాయనా, నువ్వు పదే పదే దేవుణ్ణి పక్కన పెట్టేసి భార్యను నువ్వు ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి ప్రేమించడం తగ్గించావు, దేవుణ్ణి ప్రేమించడం తగ్గించావు గనక ఈ కష్టం దేవుడు నీకు తెచ్చాడు, ఆమెను వదిలేసి ఆమె గురించి ఆలోచించేయద్దు, నీ భార్య ఎక్కడికి పోదు, మరలా నీ దగ్గరకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. ఇప్పుడు నువ్వేం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభించు అన్నాడంట. దేవుణ్ణి ప్రేమించు, దేవుడు ఏం చెప్తాడో అది చేస్తా ఉండు నువ్వు అంతే అన్నాడంట. సరే అని చెప్పి ఆయన ఇంటికి వెళ్ళి ఎన్ని రోజుల నుండి దేవుణ్ణి నిర్లక్ష్యపెట్టి ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా, మందిరానికి వెళ్లకుండా, దేవుని యొక్క ఆజ్ఞలు పర్ఫెక్ట్గా నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేశాడో అవన్నీ జ్ఞాపకం తెచ్చుకొని దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు.
దేవునికి క్షమాపణ చెప్పుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాంట. దేవుణ్ణి ప్రేమిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాంట. దేవుణ్ణి ప్రేమిస్తే మనం ఏం చేస్తాం? దేవుడు ఏం చెప్తే అది చేసుకుంటూ పోతాం కదా. అట్లయినా ప్రార్థన చేయడం వేకున లేచి కన్నీటితో దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతించి ప్రార్థన చేస్తూ ఉన్నాంట. తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని చాలా ఇష్టముతో, ఏదో సంపద నాకు దొరుకుతుందన్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని తేటగా చదువుతూ ఉన్నా అంట. పరిగెత్తుకొని దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నా అంట. మందిరంలో పని చేస్తూ ఉన్నా అంట. దైవ సేవకులకు పరిచర్య చేస్తూ ఉన్నా అంట. అన్ని దేవుని యొక్క ఇష్టాలు తూచ తప్పకుండా నెరవేర్చడం ప్రారంభించాడు. ఆయన ఇలాగ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండంగా కొద్ది రోజులైన తర్వాత దేవునికి ప్రేమ విపరీతంగా పుట్టిందంట. ఎవరి మీద? ఈ భర్త మీద ప్రేమ పుట్టిందంట. నా కుమారుణ్ణి సంతోషపరచాలి, నా కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు కదా, నన్ను సంతోషపరుస్తున్నాడు కదా, నా కుమారుణ్ణి కూడా నేను సంతోషపరచాలని దేవుడు అనుకున్నాడు. నా తల్లి, నా తండ్రి, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా వారు, నా ఇల్లు అనుకుని గర్వంతో అహంకారంతో భర్తను తృణీకరించి వెళ్ళిపోయింది కదా. ఇక్కడ వచ్చి ఏంటి నీ పెత్తనం ఇక్కడ, ఏంటి ఇక్కడ నీ రామాయణము, ఉన్నదాని ముద్ద తినాలి పడుండాలంతే, లేదంటే బయలుదేరి నీ భర్త దగ్గరికి, ఇక్కడ ఎక్స్ట్రా చేయకూడదు అనే మాటలు దేవుడు రేపించాడు. ఎవరి నుంచి? అమ్మ నుంచి, నాన్న నుంచి, అన్న నుంచి, వదిన నుంచి, అక్కల నుంచి, అందరి నుంచి. ఇలా ఈ అమ్మాయి వచ్చిన దగ్గర నుండి ఇంట్లో అసలు పరిస్థితులే బాగలేవు, ఈ అమ్మాయి వచ్చిన దగ్గర నుండి పరిస్థితులే బాగలేవు అని ప్రారంభించారు. ఈ పాప ఓ పది రోజులు, ఒక ఇరవై రోజులు, ఒక నెల రోజులు ఓపిక పట్టిందంట. వల్ల కావట్లేదంట. ఏంటి నా భర్త అంత ప్రేమగా చూసుకునేవాడు, అంత ప్రేమగా చూసుకునేటువంటి భర్తను వదిలేసి వచ్చి వీళ్ళ దగ్గర నానా మాటలు అనిపించుకునేంత కర్మ ఏంటి? నాకేం భర్త లేడా, ఇల్లు లేదా, నా భర్త ఏమన్నా మంచోడు కాదా, ఆయన అన్ని పరిస్థితులు ఉన్నాయి కదా, అనవసరంగా వీళ్ళతో ఈ మాటలు ఏంటి అని రోషం వచ్చేసిందంట. రోషం వచ్చి పొద్దు అస్తమానం ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఈ రోజే నా భర్తకు ఫోన్ చేసి నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను అసలు అని అమ్మ నాన్ని ఇంట్లో వాళ్ళందరినీ బెదిరించేసిన అర్జెంటుగా భర్తకు ఫోన్ చేసిందంట. ఈయన దేవుని మందిరానికి వెళ్ళి అన్ని పనులు చేసి సంతోషంగా దేవుణ్ణి సంతోషపెట్టాను నేనని ఇంటికి వస్తూ ఉన్నా అంట. దారిలో భార్య ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి, అయ్యా అర్జెంటుగా వచ్చేసేయి, నేను ఇక్కడ ఉండలేను, పదే పదే నన్ను విసిగిస్తూ ఉన్నారు, అనవసరంగా నిన్ను వదిలేసి వచ్చాను, వీళ్ళతో నాకు అవసరం లేదు, నువ్వే కావాలి నాకు, అర్జెంటుగా వచ్చేసేయి అని ఫోన్ చేసిందంట. నువ్వే కదమ్మా నేను వద్దని వెళ్ళావు, బోడోడు బోడోడు అని నువ్వే కదా నన్ను అన్నావు అని పొరపాటు అన్నానయ్యా, దయతో క్షమించు, ఇంకోసారి బోడివాడని కానీ ఇంకో మాట ఇంకో మాట ఏది కూడా నేను మాట్లాడను, మనిద్దరం ప్రశాంతంగా ఉందాం, మా అమ్మతో కానీ మా నాన్నతో కానీ మా ఇంటి వాళ్ళతో ఎవరితో నాకు అవసరమే లేదు, నీకు ఇష్టమైతే మనిద్దరం ఒకరోజు సంతోషంగా వెళ్ళొద్దామంటే వెళ్ళేది, లేకుంటే నేను మాత్రం వెళ్ళనంటే వెళ్ళను అని ఫోన్లో అన్నీ డిసైడ్ చేసి చెప్పిందంట. అప్పుడు ఈయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దైవజనుడు చెప్పినట్టుగానే నా భార్య తిరిగి నా ఇంటికి వస్తుందని సంతోషంగా వెళ్ళి తన భార్యను తీసుకుని వచ్చాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఎరుగని వారికి ఒక ప్రేమ అందిందంటే ఇంకో రెండో ప్రేమ గుర్తుండదు. ఇది కాదు దేవుని బిడ్డల లక్షణం. బ్యాలెన్స్ చేసుకోవాలి. భర్త ప్రేమనైనా, భార్య ప్రేమనైనా, తల్లిదండ్రుల ప్రేమనైనా, పెద్దల ప్రేమనైనా, దైవ సేవకుల ప్రేమనైనా, దేవుని యొక్క ప్రేమనైనా, దేనినైనా సరే బ్యాలెన్స్గా మనం చూసుకోవాలి. ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి. భర్త ఉన్నాడని రెచ్చిపోకూడదు, భార్య ఉందని రెచ్చిపోకూడదు, తల్లిదండ్రులు ఉన్నారని రెచ్చిపోకూడదు. ఏమన్నా కూడా ఏమి లేనట్టుగా, దేవా ఏమున్నా నువ్వేనయ్యా, నువ్వున్నావు కాబట్టి నేను ఇలాగున్నాను అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగాలి తప్ప రెచ్చిపోతే మాత్రం దేవుడు ఏం చేస్తాడు? ఇలాంటి పని చేస్తాడు. ఇప్పుడు సిగ్గుతో తల వంచుకొని తిరిగి తన భర్త ఇంటికి వచ్చేటట్టుగా దేవుడు కార్యం చేశాడు. అలాగున దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.